Yeah.
So ఈరోజు అయితే day, I don't know, day 4 I think. ఈరోజు అయితే కోల్డ్ కాల్ అయితే చేయలేదు, but I want to make cold call, like seriously I want to make cold call. I don't know the reason, ఎందుకో నాకు తెలియదు. Because maybe I'm scared the shit out of me, or else I don't know. I don't know the reason, and still I don't want to figure out. Figure out అంటే చేయొచ్చు, but I don't know if I figure out, maybe because I'm feared, because I'm not concentrated, because maybe I'm porn addict అయినా, I don't know. I don't want to know, because what's the point of knowing the reason? Because ఏం చేయాలో నా కోసం కానీ ఎందుకు చేయలేదు, నాకు రీజన్ ఏంటి, it doesn't matter. Because you want how to do it and how fast you could do it, like how fast you could do it, that's the thing you want. Like that's the thing you want to do it. So yeah, I think if you are going to do it, you're going to do it. It doesn't matter the what the reason. నేనైతే ఆన్లైన్లో ఒక ఛాలెంజ్ 45 మినిట్స్లో పిజ్జా నాకు ఎంత ఉంటుందో తెలియదు, మేబీ ఎంత ఉంటుందేమో, చాలా పెద్దది, ఇంత పెద్దది. సో యా, పిజ్జాని అయితే తినాలి, అది ఛాలెంజ్. 45 మినిట్స్లో వెళ్ళి తింటే 50,000 ప్రైజ్ ఉంది. అదైతే నేను కంప్లీట్ చేయాలనుకుంటున్నాను, but I don't have the money to do it. So first practice అయితే చేయాలి. ఫస్ట్ 2 పిజ్జాలు పెద్ద పెద్దవి ఉంటాయి కదా, ఒకటి 2000ది ఆన్లైన్లో ఉంటుంది, డామినోస్ది. అది తిని ఫస్ట్ ప్రాక్టీస్ చేయాలి. అవి రెండు రెండు ఫస్ట్ ఒకటి కాదు, ఒకటి పెద్ద వస్తుంది, అది ఎంత పెద్దది వస్తుంది, అది 2 తినాలి. అప్పుడు then I'm confident so that I can finish the పెద్ద పిజ్జా. ఇంతే ఉంటుంది అనుకుంటున్నాను నేను, కొంచెం అటు ఇటుగా, దీనికన్నా కొంచెం ఒక 2-3 సైజెస్ ఎక్కువ, అంతే. 2 మ్యాక్స్ 2 4 వేసుకుందాం, 4 సైజెస్ ఎక్కువ, 4 ఉండదు యాక్చువల్గా, 3 ఉంటుంది. So yeah, if I completed the challenge, I want complete the challenge because because I wanted to. So yeah, I think that's the only that's my goal. ప్రస్తుతానికైతే అది హైదరాబాద్లోనే ఎక్కడ ఉంది. చాలా బ్రాంచెస్ ఉన్నాయి ప్రస్తుతం హైదరాబాద్లో కూడా ఎక్కడ ఉండాలి. బట్ యా, నేనైతే అది ఛాలెంజ్ అయితే చేయాలనుకుంటున్నాను. I will do. ప్రస్తుతానికైతే కాదు, ఫస్ట్ ఆన్లైన్ ఫస్ట్ క్లోజ్ చేసిన తర్వాత హైదరాబాద్కి మామ దగ్గరికి వెళ్ళాలి. Then వెళ్ళినాక అక్కడ ప్రాక్టీస్ చేయాలి. ఫస్ట్ రెండు రెండు పిజ్జాలు పెట్టుకొని తింటాను. ఫస్ట్ ఒక పిజ్జా పెట్టుకొని తినాలి, కంప్లీట్ చేసి నెక్స్ట్ సారి రెండు పిజ్జాలు పెట్టుకొని తినాలి. After that I'm going to, దాని తర్వాత then I'm going to do big big one, అది పెద్దది 45 45 ఇది. సో 15,000 అయితే వస్తాయి. దాన్ని ఖచ్చితంగా అయితే నేను కంప్లీట్ చేయాలి. ఎప్పుడైనా నాకు ఫుడ్ 15,000 పాయింట్ కాదు, నాకు ఫుడ్ ఛాలెంజ్ ఎప్పుడైనా ఒకటి చేసి కంప్లీట్ చేయాలని ఒక పెద్ద పెద్ద గోల్ అనేం కాదు, నార్మల్ గోల్ చేయాలని. సో యా, that's it. అది ప్రస్తుతానికి ఇప్పుడు కాదు, నెక్స్ట్ ఎప్పుడైనా ఫ్యూచర్లో చూద్దాం. సో యా, ప్రస్తుతానికైతే అదే. యా, రేపు అయితే ఖచ్చితంగా కాల్ చేస్తాను. Then I'm going to do whatever it's required. Yeah.